సంగారెడ్డిలో రిజర్వేషన్లపై రాహుల్ గాంధీ వ్యాఖ్యలకి నిరసనగా సంగారెడ్డిలో BJP ఆందోళన వ్యక్తం చేస్తుంది. రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేసి రాహుల్ గాంధీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తున్నారు.
దేశద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ. రాహుల్ ఖాన్, రాహుల్ ఖాన్, రాహుల్ ఖాన్, రాహుల్ ఖాన్. విదేశాల్లో భారతదేశ పరువు తీస్తున్న రాహుల్ గాంధీ, విదేశాలకు వెళ్ళి భారతదేశ పరువు తీస్తున్న రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మరి ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ప్రవర్తనను చూస్తుంటే మతి భ్రమించినట్టుంది. మరి వారు పార్లమెంట్లో తీసుకున్న అదే విధమైనటువంటి ధోరణి అవలంబిస్తున్నారు. మరి విదేశీ పర్యటనలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ మరి నిన్న మీడియా మిత్రులతోటి మాట్లాడుతూ మన దేశం యొక్క అస్తిత్వాన్ని కించపరిచే విధంగా మరి బంగ్లాదేశ్ నయమంటున్నాడు. మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లర్లు ఆయన కనిపిస్తలేవా? మరి ఒక టెర్రరిస్ట్ మాదిరిగా ఈరోజు రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ఉంటున్నాయి. మరి మన పక్క దేశమైనటువంటి పాకిస్తాన్లో ప్రధానమంత్రిని దించేసిర్రు విధంగా ఉన్నాయనేటువంటి భారతీయ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఈరోజు మరి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడుతూ హిందువులను కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు, హిందువులు టెర్రరిస్ట్ అంటున్నాడు. మరి భారతదేశంలో చూసినట్టయితే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా మరి అన్ని దేశాలు, ప్రపంచ దేశాలు కొట్టుకుంటున్న తరుణంలో మరి భారతదేశం సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే విధంగా ఈరోజు భారతదేశం యొక్క పరిపాలన ఉంది. మరి రాబోయే రోజుల్లో మరి రాహుల్ గాంధీకి ఇంత చేసినా ఇంకా బుద్ధి రావడం లేదు. ఇక లాస్ట్కి వస్తే దేశం నుంచి తరిమేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా మరి అందరికీ తెలియజేయడం జరుగుతుంది. భారత్ మాతాకి.
ఉన్నటువంటి భారతదేశ ప్రతిపక్ష నాయకుడు మరి రాహుల్ గాంధీ గారు మరి యునైటెడ్ స్టేట్స్లో మరి ఒక పాత్రికేయ మీటింగ్లో భారతదేశాన్ని కించపరిచే విధంగా మరియు రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పేసి మరి భారతదేశాన్ని ముక్కలు చేస్తా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఒక పాకిస్తానుడు మాట్లాడినట్టు విధంగా ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. దేశాన్ని చిన్నభిన్నం చేసే పాత్రలో మరి ఆయన ఈరోజు మాట్లాడే మాటలు ఆ విధంగా ఉన్నాయి. ఖచ్చితంగా మరి భారతదేశం ఒక దిక్కు ఆర్థికంగా ప్రపంచ దేశాన్నే శాసించే విధంగా ఎదుగుతుంటే మరి నరేంద్ర మోడీ గారిని కించపరుస్తూ భారతదేశం ఎక్కడ కూడా అభివృద్ధి చెందుతలేదని చెప్పేసి కల్లిబొల్లి మాటలు మాట్లాడుతూ భారతదేశాన్ని పరువు తీసే విధంగా మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీకి రాబో రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా భారతదేశ ప్రజలు ఉంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
క్రితము మన దేశ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అంటే చాలా దారుణం, చాలా అన్యాయం. 65 సంవత్సరాలు పరిపాలించి ఈ దేశాన్ని ఎన్నో ముక్కలుగా చేసి కుల మతాలకు చిచ్చు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మీ నాయనమ్మ మీ నాయన కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటూ పక్క దేశం పోయి మన దేశం గురించి తన జీవితాంతం ప్రజాసేవకు అంకితించిండు మన నరేంద్ర మోదీ గారు. అలాంటి నాయకుడిని కానీ మన దేశాన్ని కానీ మన ధర్మాన్ని కానీ ఏ విషయం గురించి మాట్లాడినా కూడా అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్ రాహుల్ గాంధీ గుర్తుపెట్టుకో, మేము అందరం ఏకమయ్యి నేను నీ దేశం నుంచి తరిమి కొడతామని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రికా సోదరులకు ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!